అయ్యో మా టీచర్లకు వేల వేల వందనాలయ్యో, మా టీచర్లకు వందనాలు వందనాలయ్యో, మా టీచర్లకు వేల వేల వందనాలయ్యో, మా టీచర్లకు. వీరులారా శూరులారా ఉపాధ్యాయ ధీరులారా, వీరులారా శూరులారా ఉపాధ్యాయ ధీరులారా, ఉపాధ్యాయ ధీరులారా, విషయ నిపుణ వనరులారా, విషయ నిపుణ వనరులారా, వందనాలు వందనాలయ్యో మా టీచర్లకు. ఒక్కరొక్కరిని పిలిచి ప్రభుత్వ బడికి పంపమంటే, ఒక్కరొక్కరిని పిలిచి ప్రభుత్వ బడికి పంపమంటే, పుస్తకాల నుండి మొదలు తిండి కూడా పెడతామంటే, తిండి కూడా పెడతామంటే, ప్రైవేటు ఫ్యాషన్ అయ్యేనా మా పేరెంట్స్కు, ప్రైవేటు ఫ్యాషన్ అయ్యేనా మా పేరెంట్స్కు, పైసలన్నీ ఖర్చు అయ్యేనా మా పేరెంట్స్కు అని ఈ సమస్యలు నేను రాసిన సార్. ఆడ ఎట్లా ఉందని అంటే జనరల్గా కాంప్లైంట్ ఓవర్ అంటారు, తక్కువ చెప్తే గింతే అంటారు, ఎక్కువ చెప్పితే ఓవర్ అంటారు, తక్కువ చెప్పితే గింతే అంటారు, ఏది చెప్పినా ఎంత చెప్పినా ఏదో ఒకటి అంటూ ఉంటారు, ఏదో ఒకటి అంటూ ఉంటారు. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చర్చ ఎక్కువైతుంది, అక్కడ చర్చ ఎక్కువైతుంది. కాబట్టి ఆర్పీలుగా మన పద్ధతి మారాలి, మా ఆర్పీలు ప్రణాళికతో ముందుకు వెళ్ళాలి, మా ఆర్పీలు వందనాలు వందనాలయ్యో మా ఆర్పీలకు. అక్కడ ఏం జరిగిందంటే స్టేట్ ఇచ్చి వచ్చినదేదో చెప్పమంటే ఒకరు కూడా రాకపాయేనా మా టీచర్లు, వెనక కూర్చొని నవ్వుతుంటారు మా టీచర్. అనగానే అబ్బా, భలే ఓ పాటమ్మా ఎన్నడూ మరువలేనమ్మా నా పాటమ్మా అంటే ఈ పాటకు ఆ ఉంది. లచువమ్మో నీ కంఠమెంత మధురమే లచువమ్మ, పారే ఏరు అలల మీద పండు వెన్నెల రాలినట్లు, పారే ఏరు అలల మీద పండు వెన్నెల రాలినట్లు, ఊరే ఊట చెలిమెలోన తెట నీరులొలికినట్లు వెండి వెన్నెల నవ్వు నీది లచుమమ్మో, నీదెంత చక్కని రూపమే లచుమమ్మ అని అమ్మ మీద. చెదరనీకు చెలిమిదారులు, ఏనాటికి మరువకు మధురానుభూతులు, జ్ఞానమై స్వరాల వేణువై అందెలై గజ్జెల మోతలై మా తనువంత సంద్రమైన జ్ఞాపకాల ఊటవై, నేస్తమా చెదరనీకు చెలిమిదారులు, ఏనాటికి మరువకు మధురానుభూతులు. ఇక స్నేహం కాగానే కొద్ది అమ్మ స్నేహం. నీ కన్నులలో వెన్నెల కురియాలి, చెలిమి నవ్వులలో పున్నమి విరియాలి, చెలిమి హృదయములో ఊయలలుగాలి, గువ్వలమై మనమొకటై రివ్వున ఎగరాలి అని అనుకుంటూ మళ్ళా ఆయనే చెప్తుండు, మెడలో తాళి కట్టి గుదిబండ చేయలేను.